అమీన్పుర మండలం పటేల్గూడ గ్రామానికి చెందిన సందీప్ రెడ్డి అనే వ్యక్తి ఆదివారం కుటుంబ సభ్యులతో కలిసి ముత్తంగి దాబాలో భోజనం చేద్దామని బయలుదేరారు. ఇందులో భాగంగానే సుల్తాన్పూర్ వద్ద ఓఆర్ఆర్ ఎక్కి కాసేపు ప్రయాణించారు. అయితే సందీప్ రెడ్డి కుమారుడు ఆరేళ్ల మోక్షిత్ రెడ్డి కాసేపటికే మూత్ర విసర్జన కోసం అడగ్గా కారును రోడ్డు పక్కన ఆపారు. అనంతరం బాలుడు మూత్ర విసర్జన చేస్తున్న సమయంలోనే ఎక్కడ్నుంచో ఓ టైర్ అత్యంత వేగంగా దూసుకొచ్చి బాలుణ్ణి వేగంగా ఢీకొట్టింది. ఆ వేగానికి అమాంతం అంత దూరం ఎగిరిపడ్డాడు మోక్షిత్. తీవ్ర గాయాలైన మోక్షిత్ను తల్లిదండ్రులు వెంటనే ముత్తంగిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అయితే తీవ్ర గాయాలు కావడంతో మరో ఆసుపత్రికి బాలుణ్ణి తీసుకెళ్లాలని వైద్యులు సూచించారు. దీంతో హుటాహుటిన మరో ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స ప్రారంభించారు. బాలుడు చికిత్స పొందుతూ గురువారం తుదిశ్వాస విడిచాడు. అయితే ఆ టైరు ఎక్కడి నుంచి వచ్చిందనే దానిపై మాత్రం క్లారిటీ లేదు. ఓఆర్ఆర్పై ఏదైనా వాహనం టైర్ ఊడిపోయి వచ్చి ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.